నమస్తే, welcome to meta news. AP రాజకీయాల్లో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి వ్యవహారం ఎంత రచ్చ చేసిందో అందరికీ తెలిసిందే. ఒకవైపు దువ్వాడ శ్రీను దివ్వెల మాధురి జంట జీవితంలో మరింతగా బలపడేందుకు సీరియస్గా భవిష్యత్తు ప్రణాళిక రచిస్తోంది. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి కూడా తన లైఫ్ గోల్ వైపు అడుగులు వేయటం ఆసక్తికరంగా మారింది. దివ్వెల మాధురికి ఉన్న ఆసక్తి మేరకు వస్త్ర వ్యాపారంలోకి దిగాలని భావిస్తుంది. వ్యాపారం అంటే ఏదో సాదాసీదాగా కాదు, కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెట్టాలని నిర్ణయించారు. తమ మొదటి వస్త్ర దుకాణాన్ని హైదరాబాద్లోని చందానగర్లో ప్రారంభించాలని భావిస్తున్నారు. తాము పెట్టబోయే వస్త్ర దుకాణానికి కాంచీపురం వకులా సిల్క్స్ అని పేరు కూడా ఫిక్స్ చేశారట. చందానగర్లో కొత్త దుకాణాన్ని ప్రారంభించిన వెంటనే హైదరాబాద్లో మరో వస్త్ర దుకాణంతో పాటు ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం వంటి మెట్రోపాలిటన్ నగరాల్లోనూ తమ మాల్స్ను ప్రారంభించాలని యోచిస్తున్నారు. రాజకీయాలతో పాటు వ్యాపారం పైన ఈ జంట చాలా సీరియస్గా దృష్టి పెట్టిందంటున్నారు. కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టుండడంతో గత కొన్ని నెలలుగా వ్యాపారానికి అవసరమయ్యే డబ్బులను సమీకరించే పనిలో నిమగ్నమయ్యారు. గత కొద్ది రోజులుగా హౌరా బ్రిడ్జ్, కాశీ వంటి వివిధ ప్రాంతాల బ్యాక్గ్రౌండ్స్లో తెగ వైరల్ అవుతున్న ఈ జంట ఫోటోలు కూడా వ్యాపారం పని మీద తిరుగుతున్నప్పుడు తీసుకున్నవేనని, సరదా కోసం కాదు అంటున్నారు. గత కొన్ని నెలలుగా ఇదే పని మీద దేశం నలుమూలలా తిరుగుతున్నారు. పట్టు చీరల కలెక్షన్స్ కోసం ఇప్పటికే కోల్కతా, బెనారస్, ధర్మవరం, కంచి, బెంగళూరు, హైదరాబాద్ వంటి వివిధ ప్రాంతాలు తిరుగుతూ తమకు నచ్చిన పట్టు చీరలను వ్యాపారం కోసం కొనుగోలు చేస్తున్నారు. ఈ వ్యాపార పర్యటనలో భాగంగా గుడులు, గోపురాలు, విహారాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎన్ని విమర్శలొచ్చినా తన భార్యతో కాకుండా తన ప్రేయసి దివ్వెల మాధురితో చెట్టాపట్టాలేసుకుని తిరగటం సంచలనంగా మారింది. ఆస్తి విషయంలోనే కాదు, మాధురి వ్యవహారంలో కూడా దువ్వాడ వాణి తాడోపేడో తేల్చుకోవడానికి వెనకాడలేదు. అటు భర్త పైన వాణి కేసులు పెడితే తన భార్య పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ రివర్స్ కేసులు పెట్టడం హాట్ టాపిక్ అయింది.
దువ్వాడ శ్రీనుకి రాజకీయంగానే కాదు, ఆయనకు వ్యాపారంలోనూ బాగా అనుభవం ఉంది. దువ్వాడ వాణితో కలిసి ఉన్నప్పుడు కలర్ గ్రేనేట్ వ్యాపారం చేసిన అనుభవం ఉంది. అప్పట్లో కలర్ గ్రెనేడ్స్ వ్యాపారం ఆయనకు బాగా కలిసి వచ్చింది. అయితే ఆ తర్వాత రాజకీయ వేధింపుల కారణంగా ఆ వ్యాపారం కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంది. దాని తర్వాత తిరిగి ఇప్పుడు మాధురితో కలిసి వస్త్ర వ్యాపారంలో అడుగు పెడుతుండడంతో వీరి వ్యాపారం ఎలా సాగుతుందని ఉత్కంఠ నెలకొంది. మాధురితో కలిసి చేస్తున్న ఈ వ్యాపారం దువ్వాడ శ్రీనికి ఎలా కలిసి వస్తుందో చూడాలి. ఇదంతా ఒక కోణం అయితే దువ్వాడ వాణి కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు. మాధురి మోజులో పడి తనని భర్త దువ్వాడ శ్రీనివాస్ మోసం చేశాడని ఇంట్లో కూర్చుని బాధపడకుండా దువ్వాడ వాణి పాలిటిక్స్లో యాక్టివ్ అయిపోయారు. జడ్పీటీసీగా ఉన్న దువ్వాడ వాణి 2029 ఎన్నికల కోసం స్కెచ్ వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల జరిగిన కలెక్టర్ గ్రీవెన్స్ కార్యక్రమంలో దువ్వాడ వాణి హల్చల్ చేశారు. టెక్కిలిగడ్డపై ఇక దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ వాణిగా రాజకీయం మారిందనే టాక్ అయితే వినిపిస్తుంది. జడ్పీటీసీగా ఉన్న వాణి ప్రజలకు దగ్గరవుతున్నారు. గతాన్ని మరిచి రాజకీయంగా యాక్టివ్ అవుతూ ప్రజల సమస్యలు ఎలుగెత్తి చాటుతున్నారు. తన తండ్రి ద్వారా వచ్చిన రాజకీయ వారసత్వాన్ని తాను కొనసాగిస్తానంటున్నారు. ఇంట్లో జరిగే శుభకార్యాలు, ఇతర కార్యక్రమాలకు కూడా ఆమె హాజరవుతున్నారు. తమ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను తమకు దూరంగా ఉంటున్నారని, తమను పట్టించుకోవటం లేదని వాపోతున్న వైసీపీ కేడర్ జనం ఇప్పుడు దువ్వాడ వాణి తీరుకి ముగ్ధులవుతున్నారు. ఆమె సరైన సమయంలో కీలక నిర్ణయం తీసుకున్నారని ఆమె సన్నిహితులే అంటున్నారు. రాబోయే రోజుల్లో టెక్కిలి రాజకీయంలో కీలక పరిణామాలు తప్పవంటున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తన భర్త దువ్వాడ శ్రీనివాస్ పైన కంప్లైంట్ చేసిన వాణి తనకు టికెట్ తెచ్చుకున్నారు. కానీ దువ్వాడ తక్కువడేం కాదు, మళ్లీ కాళ్లావేళ్లా పడి జగన్ ప్రాపకం సంపాదించి టెక్కిల్లో అచ్చెన్నాయుడిని ఓడించి వైసీపీ జెండా ఎగరవేస్తానని నమ్మబలికి టికెట్ తెచ్చుకున్నాడు. దీంతో వాణి తీవ్ర వేదనకు గురయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురికి దగ్గరై తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆమె రోడ్డుకెక్కారు. ఆ తర్వాత ఎంత రచ్చ జరిగిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దువ్వాడ శ్రీనివాస్ కూడా తన భార్య కూతుళ్లపైన కేసులు కూడా పెట్టారు. తానుండే బిల్డింగ్ని మాధురి పేర రాయటం పెద్ద దుమారం రేపింది. ఆ తర్వాత కొంతకాలం పాటు ఆమె సైలెంట్ అయ్యారు. ఈలోపు దువ్వాడ శ్రీనివాస్ మాధురి తిరుమలలో చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. దువ్వాడ వాణి వైఫ్ ఆఫ్ దువ్వాడ శ్రీనివాస్, భర్త ఎమ్మెల్సీ అయినా ఆ ఇద్దరి దారులు వేరుగా మారిపోయాయి. ఇప్పుడు దువ్వాడ వాణి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. పేరాడి తిలక్తో కలిసి ప్రజా సమస్యలపైన ఆమె గళమెత్తుతున్నారు. మాదిరి మాయలో పడి దువ్వాడ శ్రీను పొలిటికల్ పట్టాలపై నుంచి పక్కకు వస్తే వాణి మాత్రం బాగా చురుగ్గా మారారు.
దువ్వాడ శ్రీనుని పట్టించుకోకుండా ఆమె ముందుకెళ్తున్నారు. దువ్వాడ వాణి తండ్రి సంపతి రాఘవరావు రాజకీయ ఫ్యామిలీ. ఆమె రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ఆడపడుచు కావడంతో ఆమె రీఎంట్రీ అంత కష్టం కావడం లేదు. దువ్వాడ వాణి తండ్రి సంపతి రాఘవరావు Congress నాయకుడు. ఆయన వారసురాలుగా 2004లో హరిశ్చంద్రపురం నుంచి దువ్వాడ వాణి మంత్రి అచ్చెన్నాయుడు మీద తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆమెకు 33,000 పైచిలుకు ఓట్లు మాత్రమే వచ్చాయి. అచ్చెన్నాయుడికి 70,000 పైచిలుకు ఓట్లు పోలయ్యాయి. అలా రెట్టింపు ఓట్లతో అధిక మెజార్టీతో వైఎస్ఆర్ వేవ్లోనే అచ్చెన్నాయుడు గెలిచారు. 2 దశాబ్దాల తర్వాత దువ్వాడ వాణి మళ్లీ వైసీపీ నుంచి టెక్కలి నుంచి పోటీ చేయాలని ఉవ్వెళ్లూరుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ 2014లో అచ్చెన్నాయుడు మీద పోటీ చేసి ఓడారు. ఈసారి గెలుస్తానంటూ వచ్చి కుటుంబ గొడవల వల్ల టికెట్ కోల్పోయారు. తన అల్లుడు దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తన సరిగ్గా లేదంటున్నారు వాణి తండ్రి రాఘవరావు. అల్లుడు ఇల్లీగల్ అఫైర్తో పరువు పోయిందని ఆయన వాపోతున్నారు. దువ్వాడ రిటైర్మెంట్ వయసులో ఉన్న ఆయన వివాహేతర సంబంధాలపైన వాణి కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. తన కూతురు మనవరాళ్ల కోసం రాఘవరావు రాజీ పడుతున్నారు. ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ పదవీ కాలం ఇంకా 2 ఏళ్లు మాత్రమే ఉంది. అటు మాదిరితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్న Duvvada Srinu political career close అయినట్టే అంటున్నారు. టెక్కిల్లో దువ్వాడ వాణి శకం ప్రారంభమైందని వైసీపీ క్యాడర్ అంటున్నారు. వైసీపీ అధిష్టానం టెక్కిలి బాధ్యతలను రాబోయే రోజుల్లో వాణి చేతిలో పెట్టినా ఆశ్చర్యం లేదంటున్నారు. మొత్తం మీద టెక్కిలి రాజకీయం రసకందాయంలో పడింది. TDP కూటమి నేతలు ఎవ్వరూ ఎంటర్ కాకుండానే దువ్వాడ ఫ్యామిలీ మధ్య రాజకీయ వైరం పీక్ స్టేజ్కి చేరిపోయింది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.